అవుతుందని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను.
రైట్. మహేష్ గారు, శ్రీకాంత్ గారు, మీరెలా చూస్తారండి? అంటే ఈ మొత్తం అంశంలో మనం గమనించినట్లయితే ఇప్పటికే pakistan పైన అనేక రకాలుగా మనం ఆంక్షలు విధిస్తూ వస్తున్నాం. కాకపోతే ఎక్కువ ప్రభావం ఈరోజు దేనిపైన పడుతుందంటే డిజిటల్ ఛానళ్ళ వల్ల చాలామంది ఇక్కడ ఉన్నటువంటి సెక్యులరిస్టులు కావచ్చు, లేకపోతే కొంతమంది pakistan కూడా సపోర్ట్ చేసేవాళ్ళు లేకపోలేదు భారతదేశంలో ఉండి కూడా. అటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి ఛానల్స్ని ఎంకరేజ్ చేయడం, ఏదైతే జితేంద్ర గారు చెప్తున్నట్లుగా అసలు pakistan ఏ తప్పు లేదు, భారతదేశంలో అంతర్యుద్ధం వల్ల ఇదంతా జరుగుతోంది, లేకపోతే కాశ్మీరీలే వ్యతిరేకంగా ఉన్నారు భారతదేశానికి అనేటువంటి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు చాలా విపరీతంగా. సో వాటిని అరికట్టేందులో భాగంగానే ఇలా దాదాపు కొన్ని డిజిటల్ ఛానల్ అన్నింటినీ కూడా భారత్లో పూర్తిగా నిషేధం విధిస్తూ భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఎలా చూస్తారు, ఎటువంటి ప్రభావం ఉండేది గతంలో, ఇప్పుడు ఏ వరకు తగ్గే అవకాశం ఉంది? యాజ్ ఎ యూట్యూబ్ ఛానల్ నిర్వాహకులు మీరు కూడా దీనిపైన కొంత అవగాహన ఉండే ఉంటుంది. సో ఏం చెప్తారు?
ముందుగా ఇటువంటి అంశాన్ని తీసుకున్నందుకు ఫోర్ సై ఫోర్ సైడ్స్ టీవీ వారికి నిజంగా ధన్యవాదాలు. అంటే చూడండి, ఇప్పుడు pakistan ఛానల్స్ ఏదో ప్రచారం చేయొచ్చు, కానీ దాన్ని మన వాళ్ళు కూడా మరి ఎందుకో తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టుగా వీళ్ళు కూడా షేర్స్ కొడతా ఉన్నారు. వీటిని లోకల్ వాట్సాప్ గ్రూప్లలో కూడా ప్రచారం చేస్తున్నారు. మరి ఇది ఎక్కడి వింత పోకడనో, ఇది ఎక్కడి పైసా పైశాచికానందమో నాకైతే అర్థం కావడం లేదు. నిజంగా ఆ యూట్యూబ్ ఛానల్సే కాకుండా ఇది మన దేశంలో ఉంటూ ఆ ఇక్కడ తిండి తింటూ మరి మనకు ఈ విధంగా నష్టం జరిగించే ఇలాంటి వ్యక్తులను కూడా కొంచెం ఆరాధీసి వీ వీరిపైన కూడా కొంచెం చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి.
ఓకే.
అంటే చూడండి, ఎందుకంటే కనీసం ఒక ఇంగిత జ్ఞానం ఉండాలి కదా ఎవరికైనా కూడా, ఒక సాధారణ వ్యక్తికి కూడా. ఇంకా కూడా ఏంటంటే ఆ భారత్ pakistan ఏం చేయలేదు, ఒక కేవలం మేకపోతు గాంభీర్యాన్ని మాత్రమే ఆ ప్రకటిస్తా ఉంది అని కూడా వ్యంగ్యాస్త్రాలు వేస్తా ఉన్నారు. అంటే ఇలాంటి కల్తీ వెధవలకు ఇంకా కొంచెం బుద్ధి చెప్పాల్సిన కొంచెం అవసరం కూడా ఉంది.
ఓకే,
ఖచ్చితంగా తప్పనిసరిగా వీరి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలన్నట్టు. ఎందుకంటే ఈ ఇంటి తిండి తింటూ ఇక్కడనే ఉంటూ ఆ ఏ మాత్రం దేశభక్తి లేకుండా ఒక పరాయవాన్ని ఈ విధంగా పోవడం అనేది నిజంగా ఒక భారతీయునిగా అలాంటి వ్యక్తులు సిగ్గుపడాల్సింది అన్నట్టు ఇది ఖచ్చితంగా కూడా.
రైట్, ఓకే అండి. మనతో పాటు పెండ్యాల మహేష్ గారు కూడా.
అంటే pakistan ఇప్పుడు ఇంత పాకిస్తానీలను కొంచెం వారి స్వదేశాన్ని పంపించారు కదండి.
అవునవును.
అంటే అక్కడ కూడా కొంచెం మన మానవతా కోణాన్ని కూడా చూడాల్సిన అంశం ఉందండి ఇక్కడ. వారికి ఇంకొంత గడువు ఇచ్చి ఉంటే బాగుండేదేమో. అంటే వాళ్ళు గత కొన్నేళ్ళుగా ఇక్కడనే ఉంటున్నారు, అంటే వారికి మరి వీటికైనా సంబంధం ఉందా? ఇక్కడి సమాచారాన్ని అటైనా చేరవేస్తున్నట్టు మనకైనా సమాచారం ఉందా? ఆ ఉగ్రదాడులకు వీళ్ళకేమన్నా సంబంధం ఉందా? ఆ వీళ్ళు ఇక్కడ ఉంటూ చేసేటువంటి కార్యకలాపాలు ఏంటివి? కేవలం జీవనోపాధిగానే బతుకుతున్నారా, లేదా ఆ దేశ సమగ్రతకు ముప్పు వాటిల్లేటువంటి సమాచారాన్ని అక్కడికి ఏమైనా చేరవేస్తున్నారా?
వాళ్ళు గత ఎన్నేళ్ళు వాళ్ళు గత ఎన్నేళ్ళుగా ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళ వృత్తి ఏంటిది, వాళ్ళ జీవన విధానం ఏంటిది, అటువంటివన్నీ కూడా కొన్ని చూడాల్సిన అవసరం ఉందండి.
ఓకే రైట్ ఓకే అండి, ఓకే.
ఎందుకంటే ఎందుకంటే ప్రతి వ్యక్తిని కూడా ఉగ్రవాదిగా చూడాల్సిన అవసరం కూడా లేదు.
లేకపోలేదు.
ఎందుకంటే వాళ్ళు
కాకపోతే కాకపోతే శ్రీకాంత్ గారు, ఇప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా చాలా స్పష్టంగా చెప్పాయి, దేశంలోని ఇతర ప్రాంతాల్లో కూడా దాడులు జరిగే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, మేబీ రిస్క్ తీసుకోకూడదని ఈ విధంగా భారతదేశం.
ఓకే అండి, అంటే వాళ్ళు ఇప్పుడు వారికి కూడా కొన్ని ఇక్కడ ఉన్నటువంటి
చెప్పండి చెప్పండి.
కేవలం ఇల్లు కాల్ చేయడానికే మనం కొంత టైం ఇస్తామండి. ఇప్పుడు వీరికి కూడా కొంచెం మనం కూడా మానవతా కోణంతో మానవతా దృక్పథం కొంచెం సమయం ఇవ్వాల్సిన అవసరం ఉందేమన్నా అంటే నా వ్యక్తిగత అభిప్రాయం అండి.
రైట్ ఓకే ఓకే అండి. ఏదేమైనప్పటికీ చాలా మందిని తరలించేశారు ఇప్పటికీ నలభై ఎనిమిది గంటల్లోగా పం వెళ్ళిపోమని చెప్పడంతో. ఎస్, అంటే మానవతా దృక్పథంతో ఇచ్చారు కాబట్టి ఈరోజు ఎవరైతే హాస్పిటలైజ్ అయ్యి వచ్చారో లేకపోతే వైద్య నిమిత్తం వచ్చారో వాళ్ళకి సంబంధించి గడువు మరికొంత ఇచ్చారు. పూర్తిగా అందరినీ పంపించలేదు. ఇప్పుడు ఎవరైతే హాస్పిటల్స్లో వైద్యం చేయించుకోవడానికి ఉన్నారో వాళ్ళందరినీ కూడా భారత ప్రభుత్వం ఇంకా ఉండమని చెప్పింది. కొద్ది రోజుల తర్వాత అవన్నీ సెటిల్ చేసుకుని వెళ్ళమని చెప్పింది. రైట్, ఒకసారి పెండ్యాల మహేష్ గారితో మాట్లాడి.